హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో హెయిర్ ఫాల్ కోసం నేను ఆయిల్ కాస్తున్నానండి, అది మీకు చూపెడుతున్నాను, ఒకసారి చూద్దాం. మెంతులు, అవిసె గింజలు, మందార పువ్వుల్ని నేను ఎండబెట్టుకున్నానండి. అవి ఒకటి ఆనియన్ తీసుకున్నానండి, తులసాకు, గుంట కలవరాకు, కలబంద, మందారాకు, గోరింటాకు, కరివేపాకు. ఈ ఐదు ఈ ఐదు తీసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. చిట్టాముదం ఉంటుందండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. చిట్టాముదం వేసుకుంటే చాలా మంచిది. చిట్టాముదం కూడా చూపెడుతున్నాను, ఎక్కడైనా దొరుకుతుంది మీకు చిట్టాముదం అని అడిగితే. చూసారు కదా ఆముదం. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకుని ఈ ఆకులన్నీ అందులో వేసుకోవాలండి. పర్లేదండి, ఫస్ట్ వెనకాల ఏదైనా పర్వాలేదు, వేసుకోవచ్చు. అన్నీ కలిపి అందులో మిక్స్ చేసేవాలి. ఒక గట్టి పెట్టి కలిపేసేసుకుని చాలా మంచిదండి. మందారకు జుట్టు ఎదుగుతకి, కలబంద చాలా మంచిదండి. ఈ రోజుల్లో అందరికీ హెయిర్ ఫాలే తగులుతుంది. చిన్నోళ్ళు లేరు, పెద్దోళ్ళు లేరు, పిల్లలకి కూడా జుట్టు బాగా ఊడిపోతుందండి. కొంచెం పని అనుకోకుండా ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. స్టవ్ మీద పెట్టుకుని ఒక్క గంట సేపు మరగనివ్వాలండి. అవన్నీ మరిగి రసం దిగితే జుట్టు బాగా ఎదుగుతుంది, రాలకుండా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొంచెం పని అని అనుకోకుండా ఇలా చేసుకుని రాసుకుంటే చూడండి కలర్ మారుతూ వస్తుంది. నూనె ఆయిల్ కలర్ మారింది కదా, అయిపోవచ్చిందండి. నూనె కలర్ మారిపోయింది, చూసారా, అయిపోయిందండి. గంట తర్వాత దింపేసాను నేను. దింపేసి పక్కన పెట్టాక చల్లారిన తర్వాత చూపెడుతున్నాను మీకు.
అరే ఇక్కడ ఎవరు లేనట్టున్నారు. ఇది తీసుకుని వెళ్ళిపోదాం. వావ్, మన ఇద్దరం చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఒక అరగంట అలా పక్కన పెట్టేశాను, చల్లారింది.
నా షర్ట్ ఏది, నా షర్ట్ ఏది, నా షర్ట్ ఏది?
చల్లారిన తర్వాత ఇలా వడపోసేసుకుని టీ చికెన్తో వడపోసేసుకుని ఇలాగ ఒక సీసాలో వే వేసుకుంటే సరిపోతుందండి.
అరే నీ షర్ట్ కాదురా, అది నా షర్ట్. చూడు నాకు సరిపోతుంది. అవును నీ షర్టే, నా షర్ట్ ఎవరో తీసుకుని వెళ్ళారు. అరే వీళ్ళకి తెలియదు నేను నీ షర్ట్ ని తెచ్చేసుకున్నా, ఇంకా మంచిగా పోలీస్ లాగా యాక్టింగ్ చేద్దాం.
ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఆ నూనె అయ్యేంత వరకు. ఎక్కువ కాచుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది.
అరే ఇవన్నీ నీయే బట్టలు రా, వీడే తీసుకున్నాడు, వీడే తీసుకుంటే నేను కూడా పోలీస్ గా మారిపోతా.
నేనైతే కేజీ నూనె కాసానండి.
ఒకసారి ఈ వీడియోకి లైక్ చేయి.
మేము ముగ్గురు రాసుకుంటాం.
అరే ఇక్కడ ఎవరు లేరు.
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతిదీ జాగ్రత్తగా చేసుకుంటే మీ జుట్టు మీ చేతిలో ఉంటుంది, లేదంటే మొత్తం ఊడిపోతుంది కదా ఈ రోజులను బట్టి. నేను ఇలా చేసి నిల్వ చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్.